ప్రభాస్ అన్నకు తక్కువగా చూపించకండి. ఒక్క సినిమాతోని దయచేసి, ఒక్క సినిమాతోని దయచేసి పెంచండి. దాని తర్వాత అప్డేట్ ఇవ్వండి.
వాయిస్ లేదు అసలు. వాయిస్ లేదు.
ఏ తక్కువ బడ్జెట్లో తీసుకోరా, మేమైతే పెంచుకోలేము అని చెప్పు.
అంటే ఇప్పుడు వెయ్యి రూపాయలు పెట్టాలి టికెట్. అదే అన్నా, యాభై వంద
వెయ్యి రూపాయలంట నీలాంటి పేదోళ్ళ కోసం రేవంత్ రెడ్డి సార్.
యాభై చేయమన్నా, యాభై వంద చేయమన్నా. మా వాళ్ళు అందరూ నా వద్దు, నా వాళ్ళు ఇల్లు పేదోళ్ళే కదా అందరు.
ఏదిరా
ఇక్కడ
అందరు ఏం పేదోళ్ళు లేరు ఈడ.
ఎనమని అయితే పేదోళ్ళు లేకపోతే ఉండరు అందరు చూడు.
నేను చెప్తున్నా చూడు, కొంతమంది చూసిన తర్వాత దాని తర్వాత చిన్నగా ఉండి, నేను చెప్తున్నా చిన్నగా ఉండి. నేను ఒకటి చెప్తున్నా గాయస్, మా రాజా సాబ్ సినిమా ఇంతకుముందు పాత ప్రాజెక్టులు అవి. ఆ పాత ప్రాజెక్టులను ఇంతకుముందు అప్డేట్ కాలేదు, వాళ్ళు ఎక్కువ బడ్జెట్ పెట్టి తీసుకోండి.
ఏ నువ్వు
ఈసారి హెచ్చరించండి, అరే మీరు ఎక్కువ ఎక్కువ బడ్జెట్ తీసుకో తీసి వెయ్యి వెయ్యి రూపాయలు, పదిహేను వేలు, పదిహేను వందలు, రెండు వేల రూపాయలు పెంచుకుంటే మేము పర్మిషన్ ఇవ్వమని రేవంత్ రెడ్డి సార్ ఆ విధంగా హెచ్చరించండి ఇప్పటి నుంచి.
ఆపే
అది పెద్ద పాత ప్రాజెక్ట్ రా, ఒక మూడు సంవత్సరాల కింద కిందటి ప్రాజెక్ట్.
లైట్ అయినా
పాపం ఆ ప్రొడ్యూసర్లు ఎడిగిపోవాలి, మా ముఖ్యంగా మా ప్రభాస్ అన్న ఎడిగిపోవాలి, ముఖ్యంగా ఇలాంటి అభిమానులు ఏడికిపోవాలి.
లైట్ కొనుక్కో.
పక్కన జన సినిమా టికెట్ యాభై రూపాయలు చేయాలి, వందే చేయాలి, యాభై పెట్టండి.
రేయ్ నేను చెప్తున్నా, ఇటు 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 రే, పాత ప్రాజెక్టులను పెంచుకోండి, పాత ప్రాజెక్ట్ పెంచండి.
చెప్పు. కత్తి
అంటే గత ముప్పై సంవత్సర గత ముప్పై గత మూడు సంవత్సరాల కింద ప్రాజెక్టులను పెంచండి ఇప్పటి నుంచి.
కత్తి ఎక్కడ మట చేస్తా.